దోబీ ఘాట్కు కొందరు అక్రమంగా తాళాలు వేసి లోపలికి రానివ్వటం లేదంటూ రజకులు ఆందోళన చేపట్టారు. కడప జిల్లా ప్రొద్దుటూరు గ్రీన్లాండ్ వద్ద రజక వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన తెలిపారు. ప్రభుత్వం ఇచ్చిన ఘాట్కు తాళం ఎలా వేస్తారని ప్రశ్నించారు. బట్టల మూటల్ని గేటు వద్ద ఉంచి న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. ఈ ఆందోళనకు పలు రాజకీయ పార్టీలు మద్దతు ప్రకటించాయి. న్యాయం జరిగే వరకు పోరాటం ఆగదని సంఘం నేతలు తెలిపారు.
రెండు వేల మూడులో కేటాయించినటువంటి ఆధారాలు, సైటు యొక్క వివరాలు కూడా ఇందులో ఉన్నాయి. రెండు వేల మూడు నుంచి ఈ పొద్దుటి వరకు కూడా దోబిఖానా వినియోగించుకోవడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి కరెక్ట్ కరెంటు మున్సిపల్ ఆఫీసర్ల అధికారులు ఇచ్చినటువంటి ఆ దోబిఖానాకు సంబంధించినటువంటి కరెంటు మీటరు, వాటి యొక్క సంబంధించినటువంటి పేపర్లు కూడా అందులో మా దగ్గర ఉన్నాయి. రెండు వేల మూడు నుంచి ఇప్పటి వరకు కూడా మనం కొనసాగుతున్న దోబిఖానా లోపల ఉన్నటువంటి దాంట్లో మీ హక్కు ఏమిటి? వెంచర్ మేము ఆ లోపల వన్యప్రాణులన్నీ కూడా ఉతుకునేటువంటి బట్టలు ఉతుకునేటువంటి వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుంది అనే ఉద్దేశంతో మేము అక్కడ ఫినిషింగ్ చేసుకోవాలని చెప్పేసి ఏర్పాటు చేసుకున్నాం. ఆ ఫినిషింగ్ను కనుక అడ్డుకుంటున్నారు. గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్థలాన్ని కనుక మీరు సద్వినియోగం చేసుకొని కూడా మమ్మల్ని అడ్డుకుంటున్నారంటే ఎంతవరకు ఇది కరెక్ట్ అని చెప్పేసి ఒకసారి ఆలోచన చేయమని చెప్తున్నాను.